లేట్ అయితే తొంతాడు. పావు కిలో పొద్దున్నే తయారైంది ఎండ.
ఏంటో తుమ్ములు వస్తున్నాయి.
ఘాటు మిర్చి ఘాటు.
ఉహు. తాలింపు కూడా వేస్తావు చట్నీ అయితే? What can I do?
పునుగులు,
మినప్పు నువ్వులా?
ఇడ్లీ పునుగులు.
నన్ను వేసావు, బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి, అదిరిపోయినాయి అన్నా అన్నీ వాళ్ళు కూడా వేస్తున్నావా? చాలా బాగున్నాయి కానీ పునుగులు తినే కొద్దీ తినాలనిపిస్తుంది.
నీకోసం తప్పదు, నీకోసం తప్పదుగా, ఎంత చేసినా తక్కువే.
ఎలా చేస్తున్నావు ఇది?
ఇడ్లీ పిండి వేసా ఫస్ట్.
ఉమ్.
ఇడ్లీ పిండిలో కొంచెం మైదా పిండి, అంటే ఇడ్లీ పిండి అంటే పునుగు రావాలంటే ఖచ్చితంగా మైదా పిండి వేయాల్సిందే. ఇడ్లీ పిండి, మైదా పిండి, కొంచెం ఒక అరకప్పు పెరుగు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర, కరివేపాకు.
ఇన్ని ఐటమ్స్ వేసావా? ఉహు, అందుకే అంత టేస్ట్గా వచ్చినాయి.
ఇప్పుడు ఇందులో కొంచెం తినే సోడా, సాల్ట్ కూడా వేసుకోవాలి.
ఇంకా ఉన్నాయి అన్నమాట.
తినే సోడా వేస్తే ఎక్కువ వేయనండి, మళ్ళీ మీరు కామెంట్స్ చేస్తారు ఆరోగ్యానికి మంచిది కాదని. ఎక్కువే మెయిన్, అంటే కొంచెం పొంగాలి కదా.
చాలా వేసావుగా.
అది తినే సోడా కాదు, సాల్ట్. అది
ఉహు.
తినే సోడా వేస్తా ఉందో చూపిస్తా.
చెమటలు పట్టావు ఎందుకు నువ్వు?
మరి ఎలా ఉంది ఎండ? ఇదిగోండి, ఇది తినే సోడా. బాగా కలుపుకోవాలండి, అప్పుడే మనకి పునుగు అనేది సూపర్గా వచ్చింది అనమాట. ఎక్సలెంట్గా
చట్నీ కూడా నిన్న చేసినట్టే చెయ్యి, బాగుంది.
చేసేసా కూడా,
చేసేసావా? అలాగే చేసావా మళ్ళీ మార్చావా?
అలాగే చేసా. ఏట్లకి ఎలా చేస్తే బాగుండిద్దో ఆ కాంబినేషనే బాగుండిద్ది.
సూపర్గా వచ్చినాయి పునుగులు అయితే,
అదిరిపోయినాయా?
బెదిరిపోయినాయి. ఇంకెప్పుడు టిఫిన్ తినాలన్నా పునుగులే తింటానంట.
మ్మ్హ్మ్. అయినా నాకు పునుగులు ఇష్టం చిన్నప్పటి నుంచి కూడా. ఎక్కువ అసలు పునుగులే తినేవాడిని, ఇంకేం తినేవాడిని కాదు.
నువ్వు అలా ఏం కనిపించలేదే, ఎప్పుడు ఇడ్లీలు పూరీలు తప్ప.
అవును, ఈ మధ్యన పునుగులు రావట్లేదుగా, మైసూర్ బజ్జీలే వచ్చేసినాయి ఎక్కువ. పునుగులు వేసినా దరిద్రంగా వేస్తున్నారు, అందుకని తినడం మానేసా, టిఫిన్ చేయడమే మానేసా.
ఆయిల్ ఫుడ్ అడిగావేంటమ్మా ఎండాకాలం?
ఎండాకాలం నేను ఆయిల్ ఫుడ్ అయితే తింటాగా. వర్షాకాలం మళ్ళీ చలికాలం తిన్న ఆయిల్ ఫుడ్.
పెరుగన్నం ఐదంటావా?
పెరుగన్నం, మజ్జిగన్నం అలాంటివి తింటా.
టోటల్ రివర్స్ అన్నమాట నువ్వైతే.
ఉమ్.
బాగున్నాయా పునుగులు?
మంచి కలర్ఫుల్గా వచ్చినాయి. మరి టేస్ట్ ఎలా ఉంటాయో తింటే కానీ. రాత్రి అయితే మాత్రం మామూలుగా లేవు నిన్న ఎక్స్.
చిన్న పునుగు వేసా ఇదిగో నీకోసం.
ఉమ్. చిన్న పునుగులు ఇప్పుడు బాగోలేవు ఉదయాన్నే. సాయంత్రం పూట అయితే చిన్న పునుగులు బాగుంటాయి.
సరిపడినన్ని వేసి ఉంటే పిండి వదిలేస్తాను.
ఉమ్.
వేగిపోయినాయి, తీసేస్తున్నాను. నువ్వు పిల్లలకు పెట్టేస్తే తినేస్తారు. అసలు ఆయిలే పీల్చుకోవట్లేదు చూసారా, పర్ఫెక్ట్గా వచ్చినాయి. కానీ వర్షం పడేటప్పుడు వేసుకొని తింటే ఉంటుంది, భలే ఉంటుంది అసలు, వేడి వేడిగా. ఇంకా వాయేస్తే సరిపోద్దాము కదా,
పిల్లలకు పెట్టేసి ఈ లోపు తింటారు.
వేసేసి వేగుతూ ఉంటాయి కదా. చిన్నబాబు ఇట్రా. ఓ వేడి వేడి పునుగులు. చింతలు పప్పులు తింటాడు ఎక్కువ.
తల్లడు ఏడ్రా నాని,
తెలుగు అడుగు ఇచ్చి.
తల్లడు వస్తున్నావా? బ్రష్ చేసావా నాన్న నువ్వు?
చేసా.
ఇగో తీసుకో. ఎవరు అరుస్తున్నారు?
మిరపకాయలు వేసేయంటి?
అన్ని మిరపకాయలు నన్ను కూడా వేసా. అలా వేయకపోతే టేస్ట్ రాదు, అన్నీ వేసుకుంటేనే బాగుంటుంది. ఇగో ఇక్కడ చల్లగా అలా వస్తుంది. మీరు ఇక్కడ కూర్చుంటే చల్లగా అయిద్ది, మీరు అమ్మ వాళ్ళు కూర్చుంటే ఏం చల్లగా అయిద్ది?
ఇక్కడ కూర్చోండి, ఇక్కడ ఇక్కడ కూర్చొని కింద కూర్చొని తినండి. చిన్నబాబు ఏరుకొని తింటున్నాడు కదా మిరపకాయలు వేసాయా అంటే. ఏమవుతాయి మిరపకాయలు, కారం లేవు తిని.
కారపొడి చేద్దాం చేద్దాం అనుకుని అసలు చెయ్యట్లేదు ఈ వేడి.
ఉల్లిపాయలు కొంచెం అన్నాయి.
తెస్తున్నాను చిన్ని చిన్ని తెస్తున్నాను.
ఏంటో చాలా ఎక్కువ వస్తావు డాడీకి.
చాలు, ఎందుకు అసలు పొద్దున కూడా ఎవరైనా ఉల్లిపాయలు నంచుకుంటారా? తిను, నన్ను చూస్తావే.
నిన్నటివి బాగున్నాయా, ఇవి బాగున్నాయా?
సేమ్లా ఉన్నాయి నాకు.
సేమ్ ఒకటే టేస్ట్ వచ్చినాయా?
సేమ్ ఒకేలా ఎత్తే ఒకే.
తిని చూద్దాం ఎలా ఉన్నాయో. నిన్నటి అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. సేమ్ అలాగే వేయమన్నాను, బాగున్నాయి అని చెప్పి మళ్ళీ ఇవాళ కూడా చాలా బాగా నచ్చినాయి నాకు అవి, అందుకని మళ్ళీ వేయించాను. ఇది ఎలా ఉందో మరి. బాగున్నాయమ్మా,
ఏంటి మాట్లాడవు?
బాగున్నాయి, తినే ఇంకా నువ్వు. సూపర్. ఏం కూర వండావమ్మా?
గుడ్డు నెత్త
నెత్తల్లో కోడిగుడ్డు పులుసా?
పులుసేం కాదు, ఎగిరే ఉడకాలి ఇంకా.
ఇదేంటి
చారు
చారు ఎందుకు దాంట్లో?
నంచుకోరా.
అన్నం వండేసావా?
వండేసా,
ఇల్లు అంతా నీట్గా చేసావుగా, ఎప్పుడు చేస్తావు?
చేసుకున్నా ఇందాక. నువ్వు పడుకున్నావు. నీలాంటి అదృష్టం అందరికీ రావద్దు.
షింకులో అంట్లు కూడా లేవు. తింటే వస్తాయా? ఇవి తినేమనుకో ఎవరో ఒకరు ఉన్నాయిగా, నువ్వు తినేస్తావా?
తినరు ఏమో. ఏ రెండు పునుగులు ఉన్నాయి, తినేదేరా. ఉండు, కూర ఉడుకుతుంది.
ఆ మామిడికాయలు కూడా తినలే.
మామిడికాయలు తినకపోతే ఫ్రిడ్జ్లో పెట్టచ్చు, రేపు వచ్చి తింటాం. ఏమైంది? అయ్యేం పాడవు.
అన్నం తిన్నాక తింటారా?
నువ్వు తింటలేదు అసలు.
సరే అన్నం పెట్టి ఆకలేస్తుంది.
అన్నం పెడతా ఉండు, కూర ఉడకని. ఏ ఏ కూర్చోండి. నువ్వు తింటావా అన్నం?
పెట్టమ్మా, ఆకలేస్తుంది అన్నం పెట్టంటే మళ్ళీ వచ్చి అన్నం తింటావా అని అడుగుతావే.
గరిటె చెల్లామా? డాడీ ఇది డాడీది.
ఎలాంటి ముగ్గురు తినండి కూర్చుని.
నువ్వు తినవా?
నేను తిన్నాను.
పెట్టామా?
అన్ని ప్లేట్స్ తిన్నాను. పట్టు పట్టు.
తింటాలి.
టైం వచ్చేసి ఎంత మరి, రెండున్నర అవుతుందా? రెండున్నర అవుతుందండి. ఇంకా సంజు వంట అయితే చేస్తుంది.
వేసుకో.
కోడిగుడ్లు నెత్తల కూర అయితే వండింది అనమాట. ఇంట్లో ఎలాగో నెట్ట నెత్తలు ఉన్నాయి కదా అని వండేసింది.
చారేసుకుని నంచుకోండి, మళ్ళీ సరిపోపోయిన కూర.
ఇంకా అన్నం అయితే తినేస్తున్నాం మేము ముగ్గురు. ఈ రోజు అయితే సంజు తిందనమాట. మధ్యాహ్నం ఫాస్టింగ్, అందుకని చెప్పి ఆమె గారు ఈరోజు తినరు.
గారెందుకులే గారు.
బుజ్జిబాబు అయితే తింటాడు, నెత్తళ్ళు ఇష్టంగా తింటాడు. మొత్తం ఒక రెండు సంవత్సరాలకు సరిపడా తెచ్చేయమన్నాడు ఎండు చేపలు. ఏంటి ఎంత అన్నం పెట్టు?
చిన్ని బాగుందా కూర?
ముక్కలు భలే ఉన్నాయి.
నెత్తలు వండలేదు కదా నువ్వు.
చూడండి, వీడియో తీయలేదండి కూర, పడుకుని పోయాడు ఆయన.
ఏంటి ఎండకి ఎండకి ఏస్ట్ వచ్చేసినట్టుంది, కళ్ళు ఇలా తిరిగిపోయినాయి, అందుకని ఇంకా అలా పడుకుని పోయాను.
ఎలా తిరిగిపోతాయి నీకు. ఆడికంటే చారు నాన్న. అలా అలా ఊపద్దన్నారు నిన్ను. ఏమైనా ప్రాబ్లం ఉందా నీకు అని అడుగుతున్నారు.
బాగానే ఉంది,
బాగానే
బాగానే ఉంది.
బాగుండాలంటే ఎలా ఉండాలి?
More than ఇంకా ఏదో కావాలనిపిస్తున్నాను.
అనిపిస్తుంది. ఉప్పు కారం ఏమీ సరిగ్గా వేయకుండా త ఎడాపడా వండేస్తా ఈసారి, అప్పుడు నీకు మోర్ అలా అనిపిస్తుంది, మోర్ then లాగా.
ఇంకా ఏమన్నా వేస్తే అందులో దోసకాయ కానీ, ములక్కాయ కానీ, దొండకాయలు కానీ, వంకాయలు కానీ, మోరుదని ఇంకా ఏమన్నా వేస్తే అందులో టేస్ట్ వచ్చేది ఇంకా బాగా.
అంటే ఇప్పుడు బాగాలేదంటావు.
బాగాలేదని కాదు, బాగానే ఉంది.
Okay, thank thank you.
Not bad, it's my pressure. కాలిపోతుంది. కలిపేయలేదా?
ఈ తలుపు వేయలా నువ్వు? ఈ తలుపు నువ్వు తీసి పెట్టుకుంటా ఉంటావు, ఐదు నిమిషాలకు ఒకసారి బయటకు వెళ్ళి వస్తావుగా. ఎందుకు వెళ్తావు ఐదు నిమిషాలు ఒకసారి వాష్ బేసిన్ దగ్గరికి?
పావురాలు నీళ్ళు తాగినాయో లేవో అని చూస్తే వెళ్తాం.
పావురాలు బయటకు వచ్చినాయి నాకు తెలిసి, ఇంకా ఎగిరిపోతాయి ఇవాళ రేపు.
తెగిపోతే అట్టపెట్టి తీసేద్దాం. మన సబ్స్క్రైబర్స్ కూడా అందరూ అవి అట్టపెట్టి ఉంచొద్దు, పావురాలు ఉండకూడదండి అని చెప్పారు. అది గుడ్లు పెట్టింది కదా, ఇంకా మనం ఏమో తీయలేకపోయాం. సర్లే పిల్లలు చేసి ఎగిరిపోయిన తర్వాత తీసే తీసేద్దామని. గుడ్లు పెట్టిన తర్వాత మనం తీసి ఏం చేయలేము ఇంకా దాన్ని, అనవసరంగా బాధపడిద్ది అనమాట అది. అందుకని ఒకసారికి పిల్లలు ఎగిరిపోయేదాకా ఉంచుదామని చెప్పి ఆ పావురాలని అలా ఉంచాము జాగ్రత్తగా మధ్య మధ్యలో చూస్తా. ఇంకా ఒక రెండు మూడు రోజుల్లో అయితే ఆ పావురాలు ఇక ఎగిరిపోతాయి, రెక్కలు వచ్చేసినాయి. ఇక ఎగిరిపోగానే ఆ లోపల ఉన్న థర్మాకోల్ అట్టపెట్టెలు అవి తీసి పారేసి అట్టపెట్టి రివర్స్ తిప్పి పెట్టేయడమో లేకపోతే పక్కన ఎక్కడైనా పెట్టేయడం కానీ చెయ్యాలి. అప్పుడు అది గూడు పెట్టడానికి పావురం అనేది అవకాశం లేకుండా దానికి చెయ్యాలి. నెక్స్ట్ టైం గూడు పెట్టకుండా ఆ పిల్లలు ఎగిరిపోయే వరకు వెయిట్ చేస్తున్నాం. అందుకని చాలామంది చెప్పారు పావురాలు మంచిది కాదండి ఇంట్లో ఉంటే అని. అలాగే ప్లస్ దాని స్మెల్ వల్ల లంగ్ క్యాన్సర్ అలాంటివి కూడా వస్తాయని చెప్పారు. ఇవన్నీ పక్కన పెట్టినా మనం అవి గూడు పెట్టిన కాడి నుంచి అది పిల్లలు పెట్టిన తర్వాత భయంకరమైన స్మెల్ అయితే వస్తుందండి. అందుకని చెప్పి అసలు మెయిన్ ఉంచకూడదు అనుకున్నాం, తీసేయాలి.